అనాలా లేదంటే జనసేన సానుభూతి పరులు అనాలా అనేది సెకండరీ. వాళ్ళ అలా చూజ్ చేసుకోవడం కూడా తెలుగుదేశం పార్టీకి కాస్తంత జీర్ణించు.
అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తెలుగుదేశం జీర్ణించుకోవడం అనేది కాదు. ఇక్కడ ఎదురవుతున్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద హోపే ప్రభుత్వాన్ని నడిపించింది, గెలిపించింది. తెలుగుదేశం 100% విన్ కాల అక్కడ, బీజేపీ 100% విన్ కాల, జనసేన 100% విన్ అయింది. ఎందుకని? చేంజ్ చేస్తాడు ఈయన, కానీ ఈయనకి పూర్తి బలం లేదని భావించిన వాళ్ళు
ఓకే.
ఈయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడ గెలిపించారు, అంతే కదా. 21కి 21, 2కి 2 అంటే అంతే కదా లెక్క.
అవును అవును.
దానివల్ల ఎక్స్పెక్టేషన్ పవన్ మీద ఎక్కువ ఉంది
అదే అవును.
కాబట్టి ప్రజలు అడుగుతుంటారు. ఇక్కడ సమస్య ఏంటంటే చాలా విషయాల్లో ఆయన సైలెంట్గా ఉంటున్నాడు.
అదే కదా. అవును.
లైక్ మైనర్ల మీద అత్యాచారము, లేకపోతే కనుక ఈ మైనింగ్ గొడవలు, ఇప్పుడు రేషన్ అప్పుడు ఏదో సీజ్ the ship అన్నాడు, ఇప్పుడు రేషన్ పోవట్లేదా, తినేస్తున్నారు జనాలు అందరూ ఇంట్లో కూర్చుని, లేదు కదా.
అవును.
కాబట్టి సమస్యలు అక్కడ నడుస్తున్నాయి, కానీ ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఎలాగ మూవ్ అవ్వాలి అన్నటువంటి దాని మీద పవన్ మీద ప్రెషర్ పెరుగుతుంది. పవన్ ఏంటంటే పబ్లిక్కి విపరీతమైన హోప్ క్రియేట్ చేశాడు.